అందరికీ నమస్కారం. ఈరోజు అందరికీ నమస్కారం. ఈరోజు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారు ఇందాక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆయన మాట్లాడుతూ విజయసాయి రెడ్డి గారి గురించి, మా అనిల్ అన్న గారి గురించి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి కొన్ని విమర్శలు చేయడం జరిగిందండి. నేను ముందుగా ఆయన గురించి, కమల్ హాసన్ ఏంటి యాక్షన్ మొదలు పెట్టేశావా విపిఆర్ గారి దగ్గర? ఏంటి కమల్ హాసన్ అందరినీ దోచేశావు, మళ్ళా పాపం విపిఆర్ గారి ఆశీర్వాదంతో ఇంకా ఎంత దోచేయాలి కమల్ హాసన్? నీ యాక్షన్ ఒక్కటి చూపించి నేను ప్రెస్ మీట్లోకి వెళ్తాను కమల్ హాసన్. మళ్ళీ ఒకసారి చూడండి సోదరులారా, ఈ కమల్ హాసన్ యాక్షన్ ఒకసారి చూడండి. మామూలుగా ఏదైనా కష్టం వస్తే ఆడవాళ్ళు కన్నీళ్లు పెట్టుకోవడం చూస్తూ ఉంటాం మనం. ఈ కమల్ హాసన్ ఏమనుకోవాలో మరి, మహిళల యాక్షన్ కొంత చేస్తాడు, ఏ టైంకి ఎట్లా ఉంటాడో తెలియదు కమల్ హాసన్ యాక్షను. ఈయన మాట్లాడుతూ విజయసాయి రెడ్డి గారు నెల్లూరు ఎంపీగా పోటీ చేయబోతున్నారు, రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పి ఈయన మాట్లాడాలి, విజయసాయి రెడ్డి గారు మాట్లాడాలి, రెండు ప్రశ్నలకి సమాధానం చెప్పాలి అన్నాడు. ఈయన సామెతలతో కూడా మొదలుపెట్టాడండి. అత్తా కోడళ్ళ సామెత ఏదో మొదలుపెట్టాడు. ఈయన గురించి చెప్పాలంటే ఈయన ఎలాంటి వేషాలు వేస్తున్నాడంటే, ఇందాక చూపించాను కదా, ఏడుపులు, విరాట పర్వం మా ఇంటి ఆయనకొచ్చు, భాగవతం మా బావకొచ్చు అన్నట్టుంటా ఈయన యాక్షన్ చూస్తూ ఉంటే. ఈయన సామెతల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. అయా శ్రీధరన్న, తొందరలో ఇక్కడ పోటీ చేస్తుంది విజయ్ సాయి రెడ్డి గారు, నీ పైన పోటీ చేస్తుంది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు.
కట్టె వంకర పొయ్యి తీరుస్తుందని వీళ్ళు త్వరలో తీర్చేస్తారు. ఏంటి 3 లక్షల ఓట్లతో విజయసాయిరెడ్డి గారు ఓడిపోతున్నారా? కలేమన్నా కంటున్నావా? లేకపోతే సాయంత్రం అయితే కారులో తిరుగుతా తమరేదో చేస్తూ ఉంటారే, ఆ మైకంలో ఏమన్నా ఉండి మాట్లాడుతున్నారా? రాత్రిది ఇంకా దిగలేదా? పొద్దున ప్రెస్ మీట్కి నీకు నీ పక్కన కూర్చున్న ఆయనకి తొందరలోనే నువ్వన్నావు కదా మా ఎమ్మెల్యే గారిని 16 నెలలు ఏమీ చేయలేకపోయావు, కాకాని గారు మంత్రి అయిపోయారు, నీ డూప్ షాట్ మాటలే కానీ నువ్వు తొడలు కొడతావే కానీ మీసాలు తిప్పుతావే కానీ నువ్వు ఎవరిని ఏమి చేయవు అని మాట్లాడావు కదా శ్రీధరన్న. అవునన్నా, మా అనిలన్నా నీలాగా తెలుగుదేశం పార్టీలో చేరావు కదా. ఇప్పుడు నువ్వు తిరుమల నాయుడిని ప్రాణాలు తీయించబోయావు, గుర్తుందా శ్రీధరన్న? ఒక దళిత బిడ్డని కారులో వెంబడించి వెంబడించి అతని వాహనాన్ని తగలబెట్టించి అతనిని కూడా ప్రాణాలు తీయబోయావు. తర్వాత నువ్వు మహిళలను కూడా చూడవు. ఎంపీడీఓ సరళ గారు నీకు గుర్తుందా శ్రీధరన్న? నువ్వు పెట్టిన బాధలకి నువ్వు వాళ్ళ ఇంట్లో వెళ్ళి చెత్త వేయడం, నువ్వు ఆమె పెట్టిన హింసలకి ఆమె పోలీస్ స్టేషన్లో ప్రాణ భయంతో రాత్రి తెల్లవార్లు కూర్చున్నదన్న ఒక జిల్లాలో ఒక మండల అధికారి ఒక పోలీస్ స్టేషన్లో ఏం తప్పు చేసిందన్నా సరళ గారు? ఎందుకు స్టేషన్లో కూర్చునిందన్నా? నిన్న అన్నా అని సంబోధించడానికి కూడా నా మనసు రావడం లేదు. ఆ విధంగా మహిళల్ని నువ్వు హింస పెడతావు, మహిళల్ని కిడ్నాప్ చేస్తావు, ఎవరన్నా నీ దగ్గరికి వస్తే మధ్యస్థాలు చేస్తావు, డబ్బులు దోచుకుంటావు. ఏనా మా అనిలన్నా లట్టాలు కొడుతున్నాడా? రోడ్ల మీద లట్టాలు కొడుతున్నాడా? మా అనిల్ అన్న డాక్టర్ చదివాడన్నా. నువ్వేం చదివావయ్యా? ఇంటర్మీడియట్ అనుకుంటా. మళ్ళా పెద్ద ఉద్యమ నాయుడు అని చెప్తా, నాయకుడు అని చెప్తా ఉంటావు. ఇంటర్మీడియట్ అనుకుంటా నువ్వు చదివింది. మా నాయకుడు మా అనిల్ అన్న లట్టాలు కొట్టలేదే. నువ్వు ఎమ్మెల్యేకి ఎలక్షన్ చేశానని చెప్తావు, నీ పక్కన కూర్చున్న ఆయన సీట్ ఇప్పించాడని చెప్తావు.
ఏంది శ్రీధర్ అన్న ఈ మాటలన్నీ? గతి లేక నీ చేత ఎమ్మెల్సీకి ఓటు వేయించుకునేదానికి నిన్ను తీసుకున్నారు. నువ్వు ఇక్కడ దొంగవయ్యి ఆ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసిపోయి వేరే గత్యంతరం లేక తెలుగుదేశం పార్టీలోకి జారుకున్నావు. నమ్మక ద్రోహుడు అంటే నువ్వు. జగనన్న పార్టీ ద్రోహం చేశాడా? వాళ్ళ నాన్నగారు రాజశేఖర రెడ్డి గారి గురించి కూడా ఏదో మాట్లాడావు. నిజాయితీగా పార్టీకి పనిచేసి వాళ్ళు ముఖ్యమంత్రి అయ్యారు రాజశేఖర రెడ్డి గారు. నీలాగా ఈ పార్టీలో గెలిచి పక్క పార్టీకి ఓటేయలేదు శ్రీధర్ రెడ్డి గారు. నీ కమల్ హాసన్ యాక్షన్స్ అన్ని కట్టిపెట్టు శ్రీధర్ రెడ్డి గారు. నీ మాటలు, నీ చేతలు, నీ కమల్ హాసన్ యాక్షను ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. నువ్వు అంటున్నావే త్వరలో త్వరలో అని, చిత్తు చిత్తుగా ఓడిపోబోయేది నువ్వు. మా విజయసాయి రెడ్డి గారు, మా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మా అనిల్ అన్న గారు కాదు ఓడిపోయేది. ఏంటి నరసరావుపేటలో మా అనిల్ అన్న గారు ఓడిపోతున్నారని మాట్లాడతావా? నీ మొహానికి నీకు ఒక ఎమ్మెల్యే సీటునిచ్చి నిన్ను 2 సార్లు ఎమ్మెల్యేని చేసింది జగన్మోహన్ రెడ్డి గారు. ఈసారి నీకు ఇంక సినిమా లేదు రూరల్లో. నీ దోపిడీ వ్యవహారాలు ఎక్కడ ఖాళీలు ఉంటే అక్కడ కబ్జా చేసేసేది. నీకు 4 కార్లు ఎట్లా వచ్చాయి శ్రీధర్ అన్న? నువ్వు ఒక చేతక బండిలో కదా తిరుగుతా ఉండింది. నీకు 4 కార్లలో తిరిగేంత స్థితిమంతుడు నువ్వు ఎలా అయ్యావు శ్రీధర్ రెడ్డి గారు? ఏమైనా వ్యాపారాలు ఉన్నాయా నీకు? మా అనిల్ కుమార్ యాదవ్ గారికి వాళ్ళ తండ్రి ఇచ్చిన ఆస్తులు ఉన్నాయి, నీకేమున్నాయి? అందుకే మా అనిల్ అన్న గుళ్ళో ప్రమాణం చేశాడు. పప్పుగాడు ఒక మాట వేసిపోతే ఆ పప్పుగాడు వేసిన మాటకి వెంకటేశ్వర స్వామి గుళ్ళో ప్రమాణం చేశాడు. నువ్వు ఎలా 4 కార్లు సంపాదించావో, ఇన్ని ఆస్తులు కూడా పెట్టావో, నువ్వు ప్రమాణం చేయని ఇద్దరు ఆడపిల్లల మీద నీకు దమ్ముంటే నీకు ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయో? నువ్వు అంటున్నావు కదా టీడీపీ గవర్నమెంట్ రాబోతోంది, సిఐడి ఎంక్వైరీ క్వార్జ్ మీద అయిపోతున్నాము అని. రేపు 24లో వైఎస్ఆర్సీపీ పార్టీ మళ్ళీ గెలవబోతుంది. నీ ఆస్తుల మీద ఇదే సిఐడి ఎంక్వైరీ ఇస్తాం శ్రీధర్ రెడ్డి గారు, ఇదే ఎంక్వైరీ ఇస్తాం. త్వరలో చూస్తూ ఉండు నువ్వు. ఇదే సిఐడి ఎంక్వైరీ. నీకు ఇన్ని ఆస్తులు ఎక్కడి నుంచి వచ్చాయి? ఇంత పెద్ద పెద్ద కార్లలో నువ్వు ఎలా తిరుగుతున్నావు? ఒకప్పుడు మహిళ చేతిలో గాజులు కొట్టేసి నువ్వు ఒక పెద్ద దొంగవి శ్రీధర్ రెడ్డి.
ఒక మహిళా అధికారి దగ్గర ఆమె దగ్గరికి వెళ్ళి ఆమెను బెదిరించి ఆమెను డబ్బులు డిమాండ్ చేస్తే నువ్వు ఆమె దగ్గర నా దగ్గర డబ్బులు లేవయ్యా అనంటే, అయ్యో అమ్మా నీ చేతిలో గాజులు మిలమిలా మెరుస్తున్నాయి, ఆ గాజులు మీ ఇద్దరి ఆడపిల్లల మీద ప్రమాణం చేసి, లేదా ఒక మహిళ చేతిలో పసుపు కుంకాలకు సంబంధించిన గాజుల్ని దొంగిలించిన విషయంగా నువ్వు నీ భార్య మంగళసూత్రం మీద ప్రమాణం చేసి చెప్పు, నువ్వు ఆ మహిళ చేతిలో గాజులు ఎత్తుకోపోయావా లేదా అని. నువ్వు పెద్ద బ్లాక్మెయిలర్వి, నువ్వు పెద్ద కమల్ హాసన్వి. నువ్వు ఒకరోజు గుంటలో దిగితే ఏందబ్బా గుంటలోకి దిగాడు అనుకున్నా, నువ్వు గుంటలో పొల్లాడే పందివని ఈ నెల్లూరు రూరల్ ప్రజలకే కాదు కాదు రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది శ్రీధర్ రెడ్డి. ఇదో ఈ గుంటలో నువ్వు తిరిగే వేషాలు, పంది బొల్లాడినట్టు బొల్లాడడం, పంది యాక్షన్లు చేయడం. చూడు ఒకసారి కమల్ హాసన్, నీ యాక్షన్లన్నీ చూడు కమల్ హాసన్. పందిలో బురదలోకి దిగితే ఏమో అనుకున్నాం ఆ రోజు, నీకు పంది మెంటాలిటీ ఉందని ఈ రోజు తెలిసింది మాకు. బురదలో బయలాడే మీ క్యారెక్టర్ కాబట్టి అందరినీ బ్లాక్మెయిల్ చేసి దోచుకున్నావు. ఈ మధ్యనే మహిళా కమిషన్ మెంబర్ కూడా నువ్వు ఒక మహిళని ఇబ్బంది పెడితే ఆమె కూడా నీ గురించి విమర్శించిన విషయాన్ని నువ్వు మర్చిపోలేదనుకుంటున్నాను నేను. విపిఆర్ గారు మా ఎమ్మెల్యే గారికి సహాయం చేశారా? ఎప్పుడు చేశారు? ప్రమాణానికి సిద్ధమా విపిఆర్ గారు? విపిఆర్ గారు ప్రమాణానికి సిద్ధమా? 2014లో మాత్రం సాయం చేసిన విషయం నిజం, మేము ఒప్పుకుంటున్నాం. 2019 ఎలక్షన్స్లో మా ఎమ్మెల్యే గారికి సహాయం చేశాడని విపిఆర్ గారు ప్రమాణం చేస్తారా? లేదు నీ తరఫున నువ్వు ప్రమాణం చేసి నీ భార్య మీద నీ బిడ్డల మీద నువ్వు ఏమైనా ప్రమాణం చేస్తావా? లేకపోతే నీ పక్కన కూర్చున్న ఆయన మా ఎమ్మెల్యే గారికి ఏదో డబ్బులు ఇప్పించాడు, ఈయన రికమెండేషను, ఆయన ఏదో పెద్ద నాయకుడైనట్టు, ఆయన లేదు మా ఎమ్మెల్యే లేనట్టు. ఇప్పుడు ఒక సీట్ ఏమైనా ఇప్పించుకో, నీకు దమ్మకాయ ఉంటే, నీ పక్కన కూర్చున్న ఆయనకి దమ్మకాయ ఉంటే, ఆ వేస్ట్ వేలో చంద్రబాబు నాయుడు ఉన్నాడు కదా, వాడిని కూడా అందామనుకుంటున్నా చంద్రబాబు నాయుడిని, అడిగి ఒక సీట్ ఇప్పించు. నీ దమ్ము, నీ పక్కన కూర్చున్న ఆయన దమ్ము, ఈ మధ్య మా పార్టీలో నుంచి పోయినటువంటి విపిఆర్ దమ్ము చూపించండి.
డూప్ షాట్లు డూప్ మాటలు మియ్యి. మా ఎమ్మెల్యే గారు తొడగొట్టి మీసాలు తిప్పడం ఒకటే తెలుసా, నీలాగా ప్రాణాలు తీయడం తెలియదు. కాబట్టి మా ఎమ్మెల్యే జోలికి వస్తే మా ఎమ్మెల్యే కొట్టబడలే తొడలు, మా లాంటి వాళ్ళని చాలు. శ్రీధర్ రెడ్డి ఏం చేస్తావు? మహా అయితే మహిళల్ని హింస పెడతావు, టార్చర్ చేస్తావు, ఇళ్లల్లోకి దూరేస్తావు తాగి. ఇవన్నీ వాస్తవాలు. నువ్వంటే గౌరవం ఉంది. ఇంకనైనా నీ పన్ను చూసుకొని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నావు నువ్వు. ఈ మధ్య బీసీల మీటింగ్ ఒకటి పెట్టావు, నీకు బీసీలు ఓట్లేస్తారా? ఎందుకు వేస్తారు? పూలే భవనానికి కష్టపడి 10 మంది దగ్గరికి తిరిగి నేను శంకుస్థాపన ఇచ్చేదానికి కంకణం కట్టుకొని శంకుస్థాపన స్టోన్ వేయించా, పత్రికల్లో వచ్చింది చూడు శ్రీధర్ రెడ్డి. ఒక బీసీ నాయకురాలుగా ఆ స్టోన్ని బద్దలుగా బద్దలుగా పగలగొట్టించినటువంటి నీచ నికృష్టుడు నువ్వు. నీకు బీసీలు ఓట్లేస్తారా అంటే నీ జోలికి వస్తే అందరినీ తిడతావు, మినిస్టర్ అయిపోవాలంటావు, కాశ్మీరాలో ఏదో ఎవరో వచ్చి సాధువులు చెప్పారు నీకు ఇరగాడమ్మ గుడికాడ అంటావు, పెద్ద పదవి రాబోతుంది త్వరలోనని ఎవరో చెప్పారన్నావు, వెంటనే పార్టీ మారిపోయావు. అదే నీ పెద్ద పదవి, ఉన్న పదవి కూడా ఊడిపోయేటట్టుంది. చూసుకో శ్రీధర్ రెడ్డి. తాగేసేదంటే అది మాట్లాడు మాకు. మహిళలతో మాట్లాడేటప్పుడు ఒక విజ్ఞతతో సంస్కారంతో మాట్లాడు. ఇద్దరు ఆడపిల్లకాయలు వీధిలో తిప్పుతున్నావు కదా, వాళ్ళని కూడా ప్రజలు గౌరవిస్తున్నారు కదా నీ స్వార్థానికి. ఏదంటే అది మాట్లాడు మాకు. 1కి 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు, గౌరవంగా పద్ధతిగా ఎమ్మెల్యే అవ్వాలంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి శ్రీధర్ అన్న. అవకాశాన్ని ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి. కడుపుకు అన్నం తింటే చేతక్క బండి వేసుకొని తిరిగే నువ్వు 4 కార్లు వేసుకొని తిరుగుతున్నావు శ్రీధర్ అన్న. వెళ్ళి నీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు, ఒకప్పుడు వాళ్ళకి ఎలాంటి భోజనం పెట్టావు, ఈ రోజు ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నావు, ఎలాంటి ఏసీ రూముల్లో పడుకోబెడుతున్నావు అనేది నీ ఇంట్లో మహిళలను అడుగు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టకూడదు శ్రీధర్ అన్న. ఒకప్పుడు చేతకు బండే నీది కాదంటావా? మహిళ చేతిలో గాజులు దొంగిలించినటువంటి ప్రభుత్వుడు నువ్వు కాదంటావా? ఎంతమంది మహిళల్ని ఏడిపించావో ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. స్వయాన టీడీపీ మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత మహిళా మీటింగ్లో ఈ జిల్లాకు వచ్చిన రోజు నీ గురించి విమర్శించి పోలీసు వారు ఈయన మీద యాక్షన్ తీసుకోవడం లేదు అని కూడా మాట్లాడిన విషయాన్ని ఇప్పటికీ ఉన్నాయి వీడియోలు, ఒకసారి అవన్నీ కూడా చూసుకో. ఈ బుద్ధి లేని చంద్రబాబు ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా గెలవని లోకేష్ బాబు, వీళ్ళ నీకు నాయకులు. విజయసాయి రెడ్డి పోటీ చేయబోతున్నాడని డైపర్లు రెడీ చేసుకొని భయంతో ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారు. ఎవ్వరు ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. ఈరోజు ఈ జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ని అడిగితే చెప్తుంది ఎంత క్రైమ్ తగ్గిపోయింది నెల్లూరు సిటీలో, రూరల్లో అనని, ఎంత క్రైమ్ రేట్ తగ్గిపోయింది అని. నువ్వు పార్టీ మారి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి పోలీసుని అడుగు, చెప్తారు. వాళ్ళని కొట్టించడం, వీళ్ళని కొట్టించడం, ఎంత కూడబెట్టావయ్యా నువ్వు. 2 సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆత్మ పరిశీలన చేసుకో శ్రీధరన్న. ఎలక్షన్ ఎలక్షన్గా చేసుకోండి. విజయసాయి రెడ్డి నీకు సమాధానం చెప్పాలా? ఈ 2 ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. ఈ జిల్లాలో మీరు ఎంపీగా పోటీ చేయాలంటే అని అడుగుతున్నావు. మళ్ళీ ఏం చెప్పావు? జగన్మోహన్ రెడ్డితో సమాన స్థాయి కలిగిన వారుగా ఈ జిల్లాకి ఏం చేశారు విజయసాయి రెడ్డి గారు, మీరు చెప్పాలి, అప్పుడే నెల్లూరులో పోటీ చేయాలి అంటున్నావు. అన్నావు కదా నీ నోటితో. నువ్వు ప్రశ్న సమాధానం నువ్వే మాట్లాడావు కదయ్యా. ఈ జిల్లాలో జరిగిన మరి అభివృద్ధి అంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసింది, విజయసాయి రెడ్డి గారు చేసిందే. నువ్వే అన్నావు కదా సీఎంతో సమానమైనటువంటి వ్యక్తి అని. మరి ఈ జిల్లాకి జరిగినటువంటి సంక్షేమం అంతా విజయసాయి రెడ్డి గారు చేసిందే కదా. ప్రశ్న నువ్వే వేసావు, సమాధానం నీ దగ్గరే ఉంది. కాబట్టి జిల్లాలో పోటీ చేసే అర్హత కూడా విజయసాయి రెడ్డి గారికి ఉంది. నువ్వు చెప్పిన ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయేమో, పొలిటీషియన్ కాదు, ఆయనకి టైం బాగాలేదు. టైం లేకపోవడం వల్ల ఏదో సామెత ఉంది, ఉన్నది పోయే పోయేనని, అన్నీ పోయే. మా ఎమ్మెల్యే గారు నెల్లూరైనా నర్సారావుపేట అయినా మగాడు. రేపు ఎలక్షన్ అయిన తర్వాత రిజల్ట్ చెప్తుంది కదా నీకు, కాసుకో బిడ్డ. నెల్లూరైనా మానీలన్నదే, నర్సారావుపేట అయినా మానీలన్నదే. నువ్వు ఎంక్వైరీ చేయించుకుంటే నీకు వచ్చిన పర్సంటేజ్ ఎంత లాస్ట్ టైము? మా అన్న దగ్గరికి వచ్చి బోరు బోరు నేర్చావు. ఆనం వాళ్ళు టికెట్ ఇస్తే అనిల్ నువ్వు ఆనం వాళ్ళని ఎదిరించావు, ఆనం వాళ్ళని ఏదో చెయ్యాలన్నావు అని అన్నావు.
ఆనం వాళ్ళకి నీకు ఒక ఇష్యూ అయితే నువ్వు ఎక్కడ పడుకున్నావు శ్రీధరన్న? పక్కింటి వాళ్ళ ఇంటికి పోయి ఆ పక్కింటి వాళ్ళ ఇంట్లో కూడా పడుకోకుండా ఒక సన్న సందు ఉంటే ఆ సందులో నేల మీద పడుకున్నావు శ్రీధరన్న. ఎందుకన్నా 2 సార్లు ఎమ్మెల్యే అయ్యావు? ఇట్లాంటి విషయాలన్నీ హుందాతనంగా ఉందామన్నా, హుందాతనంగా ఉందాం. తిరణాల్లో కింద పడ్డా, రాజకీయాల్లో వెనకబడ్డా పైకి లేయం శ్రీధరన్న. రాజకీయాల్లో వెనకబడబాకు, ఎట్టా పడిపోతావులే రేపు 24 రిజల్ట్ చూసుకొని. అప్పుడు కారులో 10 రౌండ్లు వేయాలా? మామూలుగా రోజు 2 రౌండ్లు వేసి ఎక్కడెక్కడ స్థలాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఏమేం చేస్తున్నారు అని చూసుకుంటావు. రేపు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఖాళీగా ఉంటావు కదా, 10 రౌండ్లు వేసుకుంటా తిరుగుతుండాల పిచ్చి బట్టి. కాబట్టి పిచ్చి పిచ్చి వేషాలు వేసి విజయసాయిరెడ్డి గారి గురించి, అనిల్ అన్న గురించి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి గురించి మాట్లాడే స్థాయి నీది కాదులే శ్రీధరన్న. చేతక బండిలో తిరిగిన వాళ్ళు కదా నువ్వా, సరేనా? వాళ్ళు నువ్వే చెప్పావు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో సమానమైనటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి గారు. కానీ అలాంటి వాళ్ళు భిక్ష చేస్తే ఎమ్మెల్యే అయ్యావు నువ్వు. వాళ్ళని ఎందుకు ఈ చంద్రబాబు నమ్ముకొని నువ్వు ఏంది శ్రీధరన్న, నిన్ను ఎందుకు వదిలిపెడతారు టీడీపీ వాళ్ళు? తిరుమల నాయుడిని కొట్టింది మర్చిపోతారా? రూరల్లో ఒక దళిత బిడ్డని చంపబోయిన విషయాన్ని మర్చిపోతారా? అధికారులు ఎందుకు మర్చిపోతారు శ్రీధర్ అన్న నీ గురించి? ఒక మహిళా అధికారిని ఒక రాత్రంతా పోలీస్ స్టేషన్లో ఒక మహిళని ఎంతమందికి ఆమె చేత ఇళ్ల పట్టాలు ఇచ్చి ఉంటుంది, ఎంతమందికి ప్రజలకు సేవ చేస్తుంటుంది, ఆమె చదువుకున్న చదివేంది, నీ చదివేంది, ఏంది శ్రీధరన్న? అధికారులు ఎందుకు మర్చిపోతారు? మళ్ళీ నీకు ఒకసారి అధికారాన్ని కట్టబెట్టి మహిళలు మళ్ళీ పోలీస్ స్టేషన్లో కూర్చుంటారా శ్రీధరన్న? మహిళల్ని ఎంత నీచంగా చూస్తావో తెలీదా శ్రీధరన్న? అర్ధరాత్రి ఒక మహిళని కిడ్నాప్ చేసావు కదా శ్రీధరన్న, తెలీదా? స్టోన్ని పగలగొట్టావు కదా శ్రీధరన్న, ఇవన్నీ ఎందుకు మర్చిపోతారు? అడేడో పప్పుగాడు చెప్తా ఉన్నాడు, రెడ్ బుక్లో రాసా రాసా నీ పేరని. ఏంది శ్రీధరన్న మళ్ళా పోయి నువ్వు ఆ పార్టీలో చేరిపోతే వాడు రెడ్ బుక్లో నీ పేరు లేకుండా ఎట్టపోద్ది శ్రీధరన్న? మా ఎమ్మెల్యే ఏమన్నాడు, మళ్ళా ఏమన్నా మన దగ్గరికి వస్తారేమో, ఆడెట్టా రేపు టీడీపీ ఓడిపోద్ది, కొంతమంది ఏమన్నా మన పార్టీలోకి వస్తారేమో చేర్చుకోబాకండి అని మాట్లాడాడు. మా ఎమ్మెల్యే గారు తప్పేం మాట్లాడారనా? 16 నెలల నుంచి ఉన్ని కొట్టట్లేదు అని మాట్లాడతావు. నీలాగా దౌర్జన్యాలు చేసే వ్యవహారాలు, దోచుకునే వ్యవహారాలు, మా ఎమ్మెల్యేకి ఆస్తులు ఉన్నాయి, వాళ్ళ నాయన ఇచ్చినటి. మీ నాయన ముళ్ళిచ్చి 4 కార్లలో తిరుగుతున్నావు ఈరోజు ముల్లి.
ఇంకొకటేదో చెప్పాడు, సామెతలు బాగా మాట్లాడేవానా, 4 ఈతలు వినేసరికి నక్క నాంచారైందంట. అటు 4 కార్లు కొనేసరికి మేము నాంచారి కాదులే శ్రీధరన్నా, నువ్వంటే గౌరవం ఉంది, రెడ్డి గారు కదా మీరా, ఆ గౌరవాన్ని నిలబెట్టుకోండి అన్న. ఏరే వాడి కిందకి వెళ్ళి సర్వీస్ చేస్తారు, వాడేం చేయడు మీకు. దంచపాకి ఎగిరెగిరి మళ్ళా ఏడికే రావాలా, మన కుటుంబం కదా ఇదే. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే విజయసాయి అన్న గురించి పులి పులి వచ్చింది నెల్లూరులోకి, తడిచిపోతుందే తడిచిపోతుందే. ఏ పక్కన కూర్చోండి, ఆయన ఏం మాట్లాడటం లేదే, మాట్లాడిచ్చు ఆయన చేత కూడా. రేపు మళ్ళా ఉంది కదా మీ మీద సిఐడి ఎంక్వైరీలు, మీ ఆస్తులు, మీరెంత సంపాదించారు, నీ పక్కన కూర్చున్న ఆయన ఎంత సంపాదించాడు తెలీదా? ఏం శ్రీధర్ అన్న మరీనా, నువ్వు డూపుల్ని పక్కన కూర్చోబెట్టుకొని డూప్ మాటలు మాట్లాడితే ఎట్ట శ్రీధర్ అన్న? ఆడోళ్ళని కూడా చూడవు, ఆడోళ్ళని తిట్టిస్తావు, ఆడోళ్ళని కొట్టిస్తావు, రేపు మళ్ళా నన్ను కూడా తిట్టిస్తావు. కానీ శ్రీధర్ అన్న నీకు అలవాటే కదా, ఏమవుద్ది? బందిపోటు ముఠా నాయకుడా మా ఎమ్మెల్యే గారా? ఏం దోచుకున్నాడా? మీ ఇంట్లో ఎవరినన్నా ఏమన్నా దోచుకున్నాడా ఏందే? వద్దులే, ఎక్కువైపోద్ది మళ్ళా, వద్దులే. దోచుకునే అలవాట్లు మా ఎమ్మెల్యేకి లేవులే. ఏం దోచుకున్నాడో ఎవరన్నా ఆడవాళ్ళు ఎవరన్నా ఏమన్నా చెప్పారా ఏందే? మా అన్న చాలా మంచోడు, మా అన్న జోలికి వస్తే అలాంటి చెల్లెళ్ళు అక్కలం చాలా మంది ఉన్నాము, నరసరావుపేటలో బిజీగా ఉన్నాడులే మా అన్న, ఎలక్షన్ తర్వాత వస్తానంటున్నాడు. వచ్చిన తర్వాత ఎవరి లెక్కలు వాళ్ళకి చెప్తానని ఆయనే చెప్తున్నాడు. అది సంగతి. ఎమ్మెల్సీ ఓట్లలో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి పక్క పార్టీకి ఓటేసినటువంటి ద్రోహివి నువ్వు. నువ్వు మళ్ళీ మాట్లాడొద్దు. మా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యేగా ఉండంగా ఏ వ్యాపారిని ఇబ్బంది పెట్టలా, ఏ బిజినెస్ చేసుకునే వాళ్ళని ఇబ్బంది పెట్టలా. నీకు ఇంకా ఎలక్షన్లో రూరల్లో ఎలక్షన్కి నీకు సాయం చేసి నీ మెజార్టీలో పాల్గొన్నాడే తప్ప నీకెక్కడ ద్రోహం చేయలే. మా ఎమ్మెల్యే గారిని విమర్శించే ముందు ఆత్మపరిశీలన చేసుకోవాలా. రేపు నువ్వు రూరల్లో చిత్తు చిత్తుగా ఓడిపోతున్నావు. మీ విపిఆర్ గారికి ఇప్పటికే పిచ్చి పట్టేసినట్టుంది. మీరు ఒక పక్క టీడీపీలో ఉండే వాళ్ళందరూ మూట కోసం ఆయన చుట్టుముట్టేస్తుంటారు. ఎవడు పోయినా కూడా నాకెంత నాదేంది నాకెంత ఇస్తున్నాడు విపిఆర్ అనే లెక్కల్లో మీరున్నారు. మా ఎమ్మెల్యే గారికి ఎప్పుడు సహాయం చేశారో మీ విపిఆర్ గారిని 14లో సహాయం చేసిన మాట వాస్తవం, 19లో ఏమీ చేయలేదు. మంత్రి అయిన తర్వాత ఏ రోజు కూడా ఒక్కరోజు ఏదో విపిఆర్ గారింటికి మా అనిల్ అన్నగారు పోయారు.
మామూలుగా పోయారే తప్ప ఆర్థిక సహాయం కోసం పోలేదు. ఆ తర్వాత నీ పక్కన కూర్చున్న ఆయనతో మా ఎమ్మెల్యే గారికి సంబంధాలే లేవు. మీరు ఏదన్నా ఉంటే రాజకీయంగా ఆ పార్టీ మారిన విపిఆర్ గారి దగ్గర లబ్ధి పొందాలనంటే మీకు ఎలాగో కమల్ హాసన్ యాక్షన్స్ చాలా వచ్చు కాబట్టి అలాంటివి ఏదన్నా చీరా జాకెట్ కట్టుకోనో ఆయన దగ్గర ఏదన్నా ఆర్థికంగా సహాయం పొందేదానికి ఏడుస్తూ ఉంటారు కదా, ఏదన్నా డ్రెస్ కోడ్ కూడా మార్చుకొని అట్లా లబ్ధి పొందండి తప్ప మగాడు మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు మగాడు, ఎవరికి ద్రోహం చేసినటువంటి వ్యక్తి కాదు. రూరల్లో నీ మీద బంపర్ మెజార్టీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ప్రతి చోట కూడా, నెల్లూరు నగరం కాదు, రూరల్ కాదు, సర్వేపల్లి కాదు, 175 ప్లేసెస్లో కూడా నిలబడుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఫేసే కనపడుతుంది ప్రజలకి. ప్రతి సంక్షేమ పథకాన్ని అందుకున్న ఈ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి ఫేసే కనపడుతుంది ఓటేసే ముందు. 5 సంవత్సరాల అధికారంలో 2 సంవత్సరాలు కరోనాతో పోయినా, ఉన్నది 3 సంవత్సరాలైనా ఎంత అభివృద్ధి చేశాడో చెప్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రజలకి. ఆ 2 సంవత్సరాలు కూడా ఉండుంటే, రాష్ట్రం కష్టకాలంలో లేకపోయి ఉంటే ఇంకా ఎంత అభివృద్ధి చేసి చూపించి ఉండేవాడో జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి 24లో మరొకసారి అధికారంలోకి వచ్చి ఆయన మనసులో ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకి, పేద వర్గాలకి చేయాలనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు. ప్రతి పోటీ చేసే చోట 25 పార్లమెంటరీ స్థానాల్లో కావచ్చు, 175 స్థానాల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ఫిగరే కనపడుతుంది ఈ రాష్ట్ర ప్రజలకి, బహుజనులకి, పేదలకి, బీసీలకి, ప్రతి ఒక్కరికి కూడా. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీకు లేనే లేదు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకనంటే నిన్ను 2 సార్లు ఎమ్మెల్యేగా ప్రోత్సహించి రోడ్ల మీద నడుస్తున్న నిన్ను ఈరోజు ఏసీ కార్లలో, ఏసీ రూముల్లో పడుకోబెడుతున్నటువంటి దాన్ని విజ్ఞతతో నువ్వు ఆలోచించాలి. కాబట్టి నీ పని లేదు, నువ్వు చూసుకొని, నువ్వు కమల్ హాసన్ యాక్షన్ మానేసి నువ్వేం చేసావో, నువ్వేం చేయబోతున్నావో చెప్పుకొని రేపు ఎలక్షన్కి వెళ్ళాలి తప్ప ఫేస్బుక్లో డుబ్ డుబ్గా ఏదో చేయించేయడము, వాళ్ళు మా పార్టీలోకి రాబోతున్నారు, రేపే చేరబోతున్నారు, ఇవన్నీ కట్టబెట్టేసి, ఈ కమల్ హాసన్ యాక్షన్ అంతా కట్టబెట్టేసి నువ్వు నిజంగా మానవత్వంతో నీ పనేందో నువ్వు చూసుకొని నీ పక్కన ఈ డూపుల్ని, ఈ బందిపోట్లని నువ్వు కూర్చోబెట్టుకోబాకు. ఫస్ట్ మీరు బందిపోట్లు. కాబట్టి మా అనిల్ అన్న జోలికి వస్తే పంది యాక్షన్ మానేసి, బురదలో పొల్లాడే పంది యాక్షన్ మానేసి మా ఎమ్మెల్యే గారితో ఏమైనా నువ్వు మాట్లాడాలనుకుంటే స్ట్రైట్గా ఏదైనా క్వశ్చన్ ఉంటే స్ట్రైట్గా మాట్లాడుతూ ఉండు, ఒక రాజకీయ నాయకుడిలాగా. ఏదో మ్యాటర్ నిల్లు, ఏదో ఫుల్లు ఎందుకులే, మహిళను కదా, ఇంకింతకన్నా ఎక్కువ మాట్లాడితే బాగుండదు. నరసరావుపేటలో మా అనిలన్న ఎంపీగా ప్రమోషన్ వచ్చింది. నేను ఇలాగా మళ్ళా రూరల్ అని పోటీ చేస్తా అంటాంలే. 2 సార్లు ఎమ్మెల్యే అయ్యి మంత్రి అయ్యి పార్లమెంట్ అభ్యర్థిగా ఢిల్లీలో కూర్చోబోతున్నాడు మా అనిలన్న. ప్రమోషన్ వచ్చింది మా అనిలన్నకి. మాట్లాడే స్థాయి నీకు లేదు. పార్లమెంట్ అభ్యర్థి ఈరోజు అనిలన్న ఎమ్మెల్యే స్థాయి నీ స్థాయి కానే కాదు అసలు. మాట్లాడొద్దు నువ్వు అసలు. నీ పక్కన కూర్చుని ఆయన అసలు మాట్లాడకూడదు. కార్పొరేటర్ ఆయన ముందు స్థాయిని పెంచండి ఆయనకి. మా ఎమ్మెల్యేకి స్థాయి పెంచలేదు కానీ ముందు ఆయన స్థాయిని పెంచుకోమని చెప్పు. ఎంపీ ఎలక్షన్లో ఖచ్చితంగా విజయసాయి రెడ్డి గారు గెలవబోతున్నారు. ఈ రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి ముఖ్యమంత్రి కాబోతున్నారు. అనిల్ అన్న నరసరావు పార్లమెంట్ మెంబర్గా గెలవబోతున్నారు. కేంద్రంలో కాలు పెట్టబోతూ ఉన్నారు. Thank you.